పరిస్థితి ఉంటుంది కాబట్టి అదే ఇప్పుడు
అదే సార్, ఎప్పుడు మళ్ళీ పోతే మళ్ళీ వస్తారు.
అల్లూరు నగరం
స్టాండర్డ్గా వేయాలనేది మనం రెండు రాష్ట్రాలు కలిసి రేపు ఒక 10 రోజులు కూర్చొని మాట్లాడతాం. ఆల్రెడీ జారే ఆదినారాయణ గారితో కూడా మాట్లాడాం. ఇమీడియట్లీ మీరు స్పందించాలి, దానికి శాశ్వత పరిష్కారం, మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం రాకుండా చేయాలని చేసి చెప్పి మాట్లాడాం. ఇది మళ్ళీ రిపీట్ అవ్వదు, నేను
ఇంకోటి చిన్న
సార్ సార్
మాటిస్తున్నాను.
సమస్య ఏంటంటే సార్, ఇప్పుడు పోలవరంలో ఈ 2 పంచాయతీలు లేవు సార్.
సార్ కట్టపోసిన పోయిపోయాం సార్.
మేడిపల్లి కానివ్వండి, రామవరం కానివ్వండి. అది కంప్లీట్ ఏమవుతుందంటే వెలేరుపాడు తరహాలను తీసుకుంటున్నారు సార్. దీనికి ఒక డెవలప్మెంట్ లేదు. ఏ ఏ ఏ తరహాలో కూడా మేడిపల్లి రామవరం పంచాయతీకి
అంటే ఇప్పుడు ఏమైందంటేనండి, ఈ పంచాయతీ ఇదే, ఇది ఒక్కనే కాదు, ప్రతి మా ఏది ముంపు మండలాలు ప్రతి గ్రామ పరిస్థితి ఇదే. మేము ఫుల్ ఫ్లెడ్జెడ్, అదే ఫుల్ ఫ్లెడ్జెడ్కి మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే రేపు అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ సమావేశాలు రేపు జరిగాయి.
మాది మరీ దారుణం సార్, మాది మా ఊరు మరీ దారుణం సార్. మాది ఆ ఊరు ఈ ఊరు మాది దారుణం సార్. మాది
ఖచ్చితంగా నిర్వాసితులకు సంబంధించి
వీళ్ళేం కోరుకున్నారు? వీళ్ళేం కోరుకున్నారు?
మాకంటే మాకు నిర్ణయం కావాలి సార్.
మాకు శాశ్వతమైన పరిష్కారం కావాలి సార్. ఇది
ఏం కావాలంటున్నారు?
అది మీ రాజపురం రాసివ్వాలి సార్ మాకు.
పోలవరంలో ముప్పులో కలిపినా పర్వాలేదు సార్, కలిపేసి మాకు ప్యాకేజ్
లేదు మాకు వేరే వేరే ప్యాకేజ్ మాకు సార్.
ఇప్పుడు కాదు సార్.
ఇచ్చేసి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేసినా పర్వాలేదండి, వెళ్ళిపోతామండి.
ఇప్పుడు ఏంటంటే పోలవరం అనేది ఏంటంటే సార్, ఇప్పుడు గోదావరి వస్తే వేలేరుపాడు మండలాలు మొత్తం మునుగుతాయి సార్.
వేరే ఊరికైనా వెళ్ళిపోతామండి.
జస్ట్ వాటర్ పట్టేసి వెళ్ళిపోద్ది. ఇదేంటంటే సార్ ప్రాణహాని చాలా ఉంది సార్ దీనికి. రాత్రి ఒకవేళ రాత్రి రాత్రి వరద వచ్చేసింది అనుకోండి సార్,
లోటు ఎక్కువ సార్ దీనికి.
వచ్చింది మొత్తం కొట్టుకెళ్ళిపోతుంది.
మొత్తం ఊరు సార్. ఇప్పుడు ఊరు వల్లకాటైనా పర్వాలేదు సార్, కానీ ఇక్కడ
గోదావరి సార్, ఇటువైపు సార్,
20 ఇల్లు సార్, 20 ఇల్లు మొత్తం కొట్టిపోయింది సార్, పూర్తి లేవు 20 ఇల్లు.
ప్రాణహాని చాలా ఉంది సార్. అప్పుడు నైట్ ఒక బిల్డింగ్ మీద ఇక్కడ తున్నం చిన్నయ్య గారు అని చెప్పేసి ఆ బిల్డింగ్ మీద రాత్రి అంతా వచ్చి ఊరు జనాలు మొత్తం ఉన్నారు సార్.
వాళ్ళు కట్టి పట్టుకుని పడిపోతున్నారు వాళ్ళు.
ఇంతకుముందు మీరు వచ్చినప్పుడు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చారు.
ఉన్నారు ఊరు జనాలు మొత్తం దావా మీద ఉన్నాం సార్, ఉన్నాను.
మొత్తం ఒక 70 మంది ఆ బిల్డింగ్ మీదే ఉన్నాం మేము
కానీ అప్పుడు ఒక ఎమ్మెల్యే గారు కానీ ఎక్కడ కానీ ఎంత కూడా సొల్యూషన్ రాలేదు సార్. దాని తర్వాత ఏదో పరిహారం ఇస్తారు. ఇప్పుడు నేను మీకు చెప్తాను సార్, కొద్దిగా మన ఫీల్డ్కి వెళ్ళి చూద్దాము.
సార్. అంతకుముందు కూడా సార్ రాసుకోలేకపోయారు సార్.
మొత్తం ఇల్లు కొట్టుకుపోయింది సార్. వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు కూడా లేదు సార్. ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు కూడా లేదు.
ఆధార్ కార్డు కానీ
ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సార్ ఒకటి సార్,
నేషనల్ కార్డు ఏమీ లేదు సార్.
ఏమీ లేదు సార్.
గవర్నమెంట్ ఇచ్చేవి ఇప్పుడు ఏదో ఒక పూటకి ఏదో మీల్ ప్యాకెట్, ఒక వాటర్ బాటిల్ కోసం చూడట్లేదు సార్ పాపం.
ఇప్పుడు ఖలీల్ గారు
శాశ్వత పరిష్కారం ఏంటంటే సార్, వీళ్ళని ఇక్కడ నుంచి కొద్దిగా ఎక్కడైనా కొద్దిగా హైట్
ఇప్పుడు ఇల్లులు కోల్పోయి ఉన్నారు కదా, వీరికి అంటే రేపు ప్రాజెక్ట్ కట్టినా మళ్ళీ ఏదైనా తేడా పడితే ఇటు వాటర్ రాకుండా మెరక మీద ఏమైనా కట్టుకునే ఏర్పాటు చేస్తారా?
వస్తే అదే మాకు కావాలి సార్, అదే మాకు కావాలి, అదే మాకు కావాలండి.
చేస్తే మంచిది సార్, చేస్తే ఉత్తమం సార్. అది అలా చేస్తే ఏంటంటే పాపం,
మాకు అలా చేసినా పర్వాలేదండి, అలా
మాకు ఈ ఊరు ఖాళీ చెప్పాలి సార్, మాకు ఈ
సార్ మొత్తం ఈ ఊరు
చేసినా
ఊరు ఖాళీ
ఖాళీ
పర్వాలేదండి.
చెప్పాలి సార్. మాకు
చేసిండు,
ఇప్పుడు
మేము ఉన్నాం సార్.
పడిపోయిన ఇల్లు అనే కదా, మిగతా వాళ్ళకి కూడా రేపు రిస్కే కదా సార్.
మీకు ఏ కాలనీ
అది
ఏ ఊరిది?
ఎందుకంటే సార్ ఇప్పుడు సార్
అల్లూరు అంటే ఒంటి మంది కాలనీ సార్, ఒంటి మంది కాలనీ అల్లూరు
మీకు ఏ కాలనీ ఇచ్చినా మెరక మీద
సార్ ఇది దీని
నగరం.
వచ్చేలాగా చూసుకోవాలి.
లోపల ఒంటిమండ ఊరు ఉంది సార్.
ఏమండి?
అక్కడ
ఆ ఊరు ఎక్కువ సార్.
పూర్తిగా షిఫ్ట్ చేసుకుంటే గానీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు.
100 ఇళ్ళు ఉన్నాయి సార్. ఏదైతే ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ ఉందో దీనివల్ల ఆ 100 ఇళ్ళు యువతలు రావడానికి భయపడుతున్నాయి సార్. జనరల్గా ఏంటంటే మేము రోడ్ సైడ్ ఎందుకు వచ్చానంటేనండి, ఒకప్పుడు ఇక్కడ మెడికల్ గా ఏదో లోపల ఉండేదండి. ఈ వాగులు వచ్చేటప్పుడు ఈ జనాలకి బాగా ఇబ్బంది ఉండేదండి, ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉందండి. మా నాన్నగారు కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఆ వాగులను తీసాలని పరిస్థితి అండి. చాలా పెద్ద సమస్యలు ఉన్నాయండి. నిజంగా చెప్పాలంటే అసలు చాలా పెద్ద సమస్య అండి. ఇప్పుడు ఇమీడియట్ గా ఇక్కడ వీళ్ళకే సొల్యూషన్ లేదు. మేము మంచిగా ప్రశాంతంగా ఉన్నాం కదా ఊళ్ళో. ఇప్పుడు ఎక్కడ వాడు ఇప్పుడు గ్రామం లోపల ఉన్నారండి, చెట్ల కింద పొట్ల కింద వాళ్ళు మంచిగా ఉన్నారు సంతోషంగా. కానీ యువతలు ఉన్న అక్కడ హ్యాండ్ పంప్ వేశారండి.
రోడ్డు పక్కన మేము ఇబ్బంది సార్.
ఏది ఇది మన క్రిస్టియన్ ఫౌండేషన్ వాళ్ళు హ్యాండ్ పంప్ వేసి అట్లీస్ట్ అది కాకుండా ఉంటున్నారండి. కానీ గవర్నమెంట్ పరిధిలో మొన్న వైసీపీ ప్రభుత్వం సార్, ఇప్పుడు మొన్న వైసీపీ ప్రభుత్వం పైప్ లైన్ వేశారు సార్. ఆ నీటి చుక్క తాగే పరిస్థితి లేదు సార్ ఇక్కడ ఊళ్ళో. నీళ్లు పోతే వారం 10 రోజులు పోదు సార్. ఆదినారాయణ గారు అడగండి, ఇక్కడ ఎలా ఉంటుందంటే సార్, మోటార్ పోతే పట్టించుకునే నాదున్నాడు సార్. ఒకటి ఇక్కడ ఎమ్మెల్యే పార్టీ ఉంది, వాళ్ళకి ఇప్పుడు సపోర్ట్ చేస్తారు. కానీ పార్టీలు కాదు కదండి సార్, ఇక్కడ జనాలు కదా. జనాలు రోడ్ల మీద పడి వాళ్ళు ఇంత ఇబ్బందులు పడుతుంటే ఎలా సార్?
సరే, ఇప్పుడు మీరు నిన్నే వచ్చింది ఫ్లడ్డింగ్, మేము నిన్న నుంచి ఇదే పని మీద ఉన్నాం.
ఇప్పుడు ఓకే,
మీరు చూస్తున్నారు లేదో తెలియదు.
మా కొత్తగా సార్, మాకు నాలుగోసారి రావడం సార్.
మాకు ఇది నాలుగోసారి సార్.
అదే మాకు మా గవర్నమెంట్లో కొత్త, ఇది మా గవర్నమెంట్ కొత్త అయినా మేము ఎక్కడ కూడా డిపార్ట్మెంట్లు కానీ లేకపోతే మా నాయకులు కానీ ఎక్కడ
మీ కొత్త సార్, మాకు నాకు కొత్త సార్, మాకు సార్ నాలుగు సార్లు మాకు ఇది.
నిన్న ప్రత్యేక హెలికాప్టర్ తెప్పించారు, మనకు వచ్చింది వాళ్ళకి
తగ్గట్లేదు, ఎక్కడ తగ్గట్లేదు.
ఆదినారాయణ గారు, మీరు కూడా మీరు అనధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు తిరిగారు, ఫీల్డ్ తిరిగారు సార్, అడ్రస్ చేశారు.
మేము ఖచ్చితంగా ఖచ్చితంగా చేసి పెడతాం.
ఇప్పుడు మిమ్మల్ని మేము అడ్రస్ చేయట్లేదు సార్, మేము విన్నవించుకుంటున్నాం.
అలాగే తప్పకుండా.
ఈ ఊరి సమస్య సార్ ఇది, దీని పరిష్కారం వైపు ఇది
ఇది మీ సమస్య కాదు, మీరు నన్ను గెలిపించారు, నా సమస్య ఇది. నేను సమస్యగా తీసుకుంటాను.
సార్. గెలుపు ఓటమి అనేది పక్కన పెట్టండి సార్, ఒక్కటి మాత్రం క్లియర్ సార్, ఇది పరిష్కారం ఏంటంటే
ఇప్పుడు ఎప్పుడు ఏ జరిగినా జరగకపోయినా మా హయాంలో మేము చేస్తాం, మాట ఇస్తున్నాను, నేను ఇస్తున్నాను మాట.
ఒక్కటి సార్, ఇక్కడ రాజకీయాల మీద ఎవరికి కూడా అసలు లేదు సార్.
సరే వదిలేయండి, నేను
అంటే ఒక్కటి ఉన్న ఫ్యాక్ట్ సార్.
రాజకీయాలు
ఎందుకంటే సార్ ఇప్పుడు
రాజకీయాలతో వద్దు. నేను అనేది ఏంటి, ప్రజలకి నేను చేసి పెడతాను అంటాను.
ఎవరో ఒకరు కేసు పెట్టాలి కదా, రాజకీయాలు కదా, ఎవరో ఒకరు కేసు పెట్టాలి కదా.
నిన్న నుంచి మీ పని మీదే ఉన్నాం.
ఓకే
మేము వరదలు వచ్చినా కూడా ఇదే దాటుకుని వచ్చాం. మా వాళ్ళు నిన్న ఎంత రిస్క్ చేశారు, ఎంత
చేశారు
చూసాను, మేము లైవ్ లో చూస్తున్నాం సార్.
చేశారు, ఎప్పుడన్నా చేశారా?
అది
ఏ అధికార పార్టీ అన్నా ఎప్పుడన్నా చేసిందా?
మీరు తెలంగాణ వాళ్ళు కూడా సేవ్ చేశారు, హెలిప్యాడ్ తెప్పించేసి మేము చూసాం అది కూడా చూసాం.
చేయలేదు, ఏది చేయలేదు. అయినా మేము చేస్తాం మీకు ఖచ్చితంగా.
చేశారు సార్. ఓకే.
మా ప్రభుత్వం.
ఒక్కటి చెప్పాలా సార్?